పశువుల్లో పొదుగు వాపు వస్తూ ఉంటుంది. పశువులు పాడి పశువులను పెంచేటువంటి రైతులకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. మిగతా రైతులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. పాడి పశువుల్లో సోకే పొదుగువాపు వ్యాధి నివారణ గురించి మనకు పశు వైద్యాధికారులు చెప్తా ఉంటారు. ఇక పశువులకు ఈ వ్యాధి సోకినప్పుడు చనులు ఎక్కువగా వాచి గట్టిగా ఉంటాయి. దీంతో పాల ఉత్పత్తి సరిగా ఉండదు. పరిశుభ్రమైన వాతావరణంలో పాలు పితకడం, యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఈ వ్యాధి నుంచి పశువులను బయటపడేయవచ్చు. గేదెకు పాలు పితికేటప్పుడు కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా చనులు వాచిపోతూ ఉంటాయి. దీని నివారణకి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీని నివారణకు antibiotic, anti histamines, ivermectin, cortisone ఇంజెక్షన్లు ఇవ్వాల్సి ఉంటుందని కూడా శాస్త్రవేత్తలు అదేవిధంగా అధి- అధికారులు అయితే చెప్తా ఉన్నారు. యాంటీసెప్టిక్ ద్రావణంతో శుభ్రం చేసి ఆయింట్మెంట్ పూయాలి. పొదుగు వాపు సోకిన పశువుల పాలు అస్సలకే తాగొద్దు. తాగితే ఆరోగ్య సమస్యలకు ఆస్కారం ఉంటుంది. సో దీని గురించి మీరు తెలుసుకున్నారు కదా. మిగతా పాడి పశువుల రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి.